నమస్తే, welcome to our channel. సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశాక పోలవరంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రమాణ స్వీకారం చేసి మూడు నెలలు కూడా అవ్వకముందే ఇప్పటికే చాలాసార్లు కూడా ఢిల్లీ వెళ్ళి ఆయన పోలవరం గురించి పీఎంతో కూడా మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసాం. మరి అందులో భాగంగానే కేంద్రం పన్నెండు వేల కోట్ల నిధులు విడుదల చేసినట్టుగా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. మరి గత జగన్మోహన్ రెడ్డి హయాంలో పోలవరం ఎంత విధ్వంసానికి గురైందో మనందరికీ కూడా తెలుసు. మరి చంద్రబాబు గారు వెళ్ళి అడగగానే పీఎం నరేంద్ర మోడీ గారు ఒప్పుకున్నారు. అలాగే మరి ఐదు సంవత్సరాలు కూడా కేంద్రం ఇలాగే ఆంధ్రప్రదేశ్కి సహకారాన్ని అందిస్తుందా? మరి ఆంధ్రప్రదేశ్ ఐదేళ్లలో ఎంత అభివృద్ధి చెందబోతుంది? మరి పోలవరం ఇలా నిధులు సమకూరిస్తే ఎన్నాళ్ళలో పూర్తయ్యే అవకాశం ఉంది? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇలా చంద్రబాబు గారు రెండు మూడు సార్లు ఢిల్లీ వెళ్ళి వచ్చారో లేదో అప్పుడే కేంద్రం నుంచి పన్నెండు వేల కోట్లు పోలవరానికి రావడం, పదిహేను వేల కోట్లు అమరావతికి రావడం, సో ఇదంతా కూడా శుభ సూచకంగా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఎప్పటి నుంచో పోలవరం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ కల కూడా తొందరలోనే సాకారం అవబోతుంది అని మనకి పరిస్థితులు చూస్తే అర్థమవుతూ ఉన్నాయి. మరి కేంద్రం సహకారం మనకి ఐదేళ్లు ఇలాగే ఉంటుందా? మరి పోలవరానికి కేంద్రం కూడా సహకరించటాన్ని, పోలవరం మొత్తం నిర్మాణానికి నిధులు ఇస్తానడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ఒక శుభవార్త. ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం, అది కేంద్రం ప్రాజెక్ట్, అది పోలవరం అనేది కేంద్రం ప్రాజెక్ట్. కేంద్రము పోలవరం ప్రాజెక్టు మీద షెడ్యూల్ డిక్లేర్ చేసింది, షెడ్యూల్ ప్రకటించింది. ఇరవై ఇరవై ఏడు మార్చి నాటికల్లా పోలవరం కంప్లీట్ చేస్తామని షెడ్యూల్ ప్రకటించారు. ఇది మామూలుగా ముఖ్యమంత్రి ఏదో ఒక రెండు సార్లు వెళ్ళి లేదా మూడు సార్లు వెళ్ళి ప్రైమ్ మినిస్టర్ని కలిసి, కేంద్ర జలవనరుల శాఖ మంత్రిని కలిసి వాళ్ళతో మాట్లాడి వచ్చినంత మాత్రాన జరగదు. దీనికి తెర వెనుక చాలా కృషి ఉంటుంది, చాలా కృషి ఉంటుంది. ఊరికే వెళ్ళి కలిసి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే వెళ్ళి కలిసేసి, అప్పట్లో అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తన బ్లూ మీడియా ద్వారా ఇదే ప్రచారం చేశాడు. ఏముంది, శాలువాలు కప్పటం, వెంకటేశ్వర బొమ్మలు ఇవ్వటం, రావటం, ఏం జరిగింది చంద్రబాబు హయాంలో అని ప్రచారం చేశారు ఈ దుర్మార్గులందరూ కలిసి. నీకు శాలువా కప్పటం, వెంకటేశ్వర స్వామి బొమ్మ ఇవ్వటమే కనపడుతుంది, దాని వెనక జరిగే కృషి నీకు కనపడదు. జగన్మోహన్ రెడ్డికి అది కనపడదు, అది తెలియదు కూడా. ఇక్కడ పోలవరం దీనికి సంబంధించింది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే దీనికి సంబంధించి పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఇరిగేషన్ నిపుణులతోటి, ఇంజనీర్లతోటి మాట్లాడి తెలుసుకున్నాడు ఏం జరిగింది, డ్యామేజ్ ఎక్కడ జరిగింది. వెంటనే కేంద్ర జల సంఘం ద్వారా మాట్లాడి విదేశీ నిపుణుల్ని తెప్పించాడు. విదేశీ నిపుణులు వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఇంజనీర్ల బృందాన్ని దానికి అటాచ్ చేశాడు. ఈ ఇంజనీర్ల బృందము విదేశీ నిపుణుల బృందానికి పూర్తిగా సహకరించింది. దాంతో విదేశీ నిపుణుల బృందం మొత్తం Polavaram diaphragm wall, coffer dam, spillway ఇవన్నీ ఏ కండిషన్లో ఉన్నాయి, ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి, ఇసుక కింద ఇసుక ఎంతవరకు కట్ అయింది, దాన్ని ఎట్లా రీఫిల్ చేయాలి, ఇటువంటి ఆస్పెక్ట్స్ అన్నిటి మీద విదేశీ నిపుణుల బృందం పరిశీలన జరిపింది. పరిశీలన జరిపిన తర్వాత కాఫర్ డ్యాము, ఈ డయాఫ్రమ్ వాలు వీటి వీటి స్ట్రెంగ్త్ ఎంతో తెలిసింది. తెలిసిన తర్వాత డయాఫ్రమ్ వాల్ని మళ్ళీ కట్టాలా, ఉన్న డయాఫ్రమ్ వాల్ని సెట్ చేయాలా అనే దాని మీద వాళ్ళు ఒక ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ని కేంద్ర జల సంఘానికి పంపించారు. కేంద్ర జల సంఘం దాన్ని చూసిన తర్వాత ఈ డయాఫ్రమ్ వాల్కి రీఇన్ఫోర్స్మెంట్ చేయటంతో పాటు ప్రాజెక్టు కింద ఏదైతే ఇసుక కొట్టుకుపోయిందో, రెండు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇసుక కొంత కొట్టుకుపోయింది, వాటిని ఎట్లా రీఎన్ఫోర్స్మెంట్ చేయాలి అనేది కేంద్ర జల సంఘం కొన్ని సూచనలు చేసింది. ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత దీనికి సంబంధించిన నిర్ణయాన్ని రాష్ట్ర మంత్రివర్గం దీన్ని ఆమోదించి కేంద్రానికి పంపించింది. కేంద్రం ఈ మొత్తం రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయాన్ని చూసిన తర్వాత వాళ్ళు ఈ లోపల కాంట్రాక్టర్లని ఉంచాలా మార్చాలా అనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అదే కాంట్రాక్టర్ని కంటిన్యూ చేయాలి. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు పెట్టిన కాంట్రాక్టర్ని మార్చటం వల్ల ప్రాజెక్టు నిర్మాణంలో డిలే జరిగింది. చంద్రబాబు నాయుడు పెట్టిన కాంట్రాక్టర్ని జగన్మోహన్ రెడ్డి ఎందుకు మార్చాడు? ఆ కాంట్రాక్టర్ నుంచి, అంటే కొత్త కాంట్రాక్టర్ని మారిస్తే మనం మన మన డబ్బులు మన వాటా మనకు వస్తుందన్న ఉద్దేశంతో మార్చాడు. ఆ మార్చటం వల్ల ప్రాజెక్టు డిలే అయింది. ఇప్పుడు అదే పొరపాటు మళ్ళీ చంద్రబాబు నాయుడు చేస్తే దానికి ఆ జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి తేడా ఏముంటుంది? అందుకని చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఉన్న కాంట్రాక్టర్ని కంటిన్యూ చేయాలి, నాకు రాష్ట్ర అభివృద్ధి ఇంపార్టెంట్, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావటం నాకు ఇంపార్టెంట్ అని డెసిషన్ తీసుకున్న వ్యక్తి కాబట్టి జగన్ పెట్టిన కాంట్రాక్టరా లేకపోతే గన్నయ్య గారు పెట్టిన కాంట్రాక్టరా అనే విషయాల జోలికి ఈయన పోలేదు. చాలామంది అన్నారు, మరి అదే కాంట్రాక్టర్ కదా, ఆ కాంట్రాక్టర్నే పెడితే ఆ కాంట్రాక్టరే వర్క్ స్లో చేశాడు కదా, మరి మీరు అదే కాంట్రాక్టర్ని పెట్టి మీరు వర్క్ ఫాస్ట్ ఎట్లా చేస్తారు అని అడిగారు. కాంట్రాక్టర్ని మారిస్తే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి, అందుకని ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టర్ తోటి నేను పని చేయిస్తాను, ఆ కాన్ఫిడెన్స్ నాకుంది అని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. ఏ ముఖ్యమంత్రి అయినా ఏం చెప్తాడు? ఏ బాబా నా ఇష్టం నేను అంటాడు. కానీ చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేటర్ కాబట్టి, అందరినీ కలుపుకు వెళ్ళే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే అందరినీ ఈ డౌట్ రైజ్ చేసిన వాళ్ళందరినీ కన్విన్స్ చేశాడు. సో అక్కడ టైం ల్యాప్స్ పో లేకుండా చూసుకున్నాడు. నిపుణులు ఇచ్చిన రిపోర్ట్ ఉంది, అక్కడ టైం ల్యాప్స్ లేదు. రాష్ట్ర మంత్రివర్గం ఒక నిర్ణయం తీసుకొని ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపించింది. దాన్ని కేంద్ర జలవనరుల శాఖ ఓకే చేసింది. పోలవరం ప్రాజెక్టు అథారిటీ వాళ్ళు ఓకే చేసుకున్నారు. ఇదంతా అయిన తర్వాత కేంద్ర మంత్రివర్గం దగ్గరికి ప్రపోజల్ వెళ్ళింది. కొత్త డిపిఆర్ రాయాలి కదా, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్. ఇదంతా కూడా మొత్తం మళ్ళీ ప్రాజెక్టు కొత్తగా కడుతున్నట్టే. అందుకని డిపిఆర్ని మళ్ళీ కేంద్రం యాక్సెప్ట్ చేయాలి. ఈ లోపల కేంద్ర బడ్జెట్లో పోలవరానికి సంబంధించిన అన్ని ఆస్పెక్ట్స్ ఉండేలాగా చంద్రబాబు నాయుడు ప్లాన్ చేసుకున్నారు. అంటే ఇప్పుడు నేను చెప్తుంటే మీకు ఎంత తెర వెనక ఎంత జరిగింది అనేది మీకు అర్థమవుతుంది. ఈ ఇదంతా అయిన తర్వాత కేంద్ర బడ్జెట్లో చెప్పేశారు. కేంద్రం బడ్జెట్లో ఏం చెప్పారు? పోలవరం జాతీయ ప్రాజెక్టు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణ బాధ్యత మాది అని కేంద్ర ప్రభుత్వం చెప్పేసింది. అవసరమైన నిధులు మేమిస్తాము అని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఇక్కడ చాలామందికి టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్లు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాదేమోనని తెలుగులోనే చెప్పింది, నిధులు మేమే ఇస్తామని. మొత్తం ఈ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఏంటి అంటే కేంద్ర మంత్రివర్గం ఈ డిపిఆర్ని ఆమోదించింది. ఇది చాలా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇది ఒక పెద్ద శుభవార్త. కేంద్ర మంత్రివర్గం డిపిఆర్ని ఆమోదించటం అనేది it is a milestone. ఈ రోజున అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మార్చి లోపల పోలవరం పూర్తి చేసేలా షెడ్యూల్ని కేంద్రం ప్రకటించింది. ఇంతకన్నా శుభవార్త ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇంకేం కావాలి? ప్రాజెక్టు కంప్లీషన్కి షెడ్యూల్ ప్రకటించటం అంటే ఇంకెంతకన్నా ఏం కావాలి? ఇప్పటి వరకు మొత్తం మొత్తం ఏంటి అంటే మొదట ఇచ్చిన డిపిఆర్ ప్రకారం ఇరవై ఐదు వేల ఏడు వందల అరవై కోట్లల్లో ఇప్పటికీ పదిహేను వేల నూట నలభై ఆరు కోట్లు రిలీజ్ చేశారు. ల్యాండ్ ఎక్విజిషను are and ఆర్కి పదిహేను వేల కోట్లు ఖర్చు అయింది. ఇంకా పోతే పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వటానికి కేంద్ర క్యాబినెట్ అనుమతించింది. పన్నెండు వేల కోట్లు శాంక్షన్ అయిపోయింది, ఇమీడియట్గా వచ్చేస్తాయి. ఈ ఇది ఏంటి అంటే మొత్తం ఇది ఒక షెడ్యూల్ ఇచ్చేయటం, ప్రాజెక్ట్ కంప్లీషన్కి షెడ్యూల్ ఇవ్వటం అనేది ఇక్కడ కీలకమైన విషయం. Are and are package ఇవ్వలేక జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిద్దామని కుట్ర పన్నాడు. ఎత్తు తగ్గించటానికి ప్లాన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏం చెప్పారు అంటే, కేంద్ర మంత్రివర్గం ఏదైతే హైటుని ఆమోదించిందో మొదటి డిపిఆర్లో అదే హైటులో ప్రాజెక్టు ఉంటుంది, మీరేమి దిగులు పడమాకండి అని చెప్పింది. ఇప్పుడు ఇంకొక ఫర్దర్ స్టెప్, కొత్త డిపిఆర్ని యాక్సెప్ట్ చేసి కన్స్ట్రక్షన్ షెడ్యూల్ని ప్రకటించటం. చంద్రబాబు నాయుడు వచ్చిన అధికారంలోకి వచ్చిన అతి స్వల్ప కాలంలో ఈ విజయాన్ని సాధించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆయనకి thanks చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇంత శ్రద్ధ తీసుకోబట్టే ఇవన్నీ జరిగినాయి చాలా స్వల్పకాలంలో. కేంద్రం కూడా ఈ కొత్త డిపిఆర్ని ఇంత ఫాస్ట్గా యాక్సెప్ట్ చేస్తుందని ఎవరు అనుకోలేదు. నిరంతర కృషి, బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేసుకోవటం, వాళ్ళకి ఏ కాగితాలు కావాలో ఆ కాగితాలు పంపించటం, ఇక్కడ స్టడీ చేయటం, ఈ స్టడీ రిపోర్ట్లన్నీ కూడా సకాలంలో అక్కడికి వెళ్ళేలాగా చేయటం, ఈ స్టడీ పేపర్లన్నిటికీ కూడా ఒక మదింపు వేయటం, దీన్ని ఇంజనీర్లు చదువుకొని వాళ్ళు అర్థం చేసుకొని వాళ్ళు యాక్సెప్ట్ చేయటం, అంటే ఇదంతా కూడా సాధారణమైన విషయమేం కాదు. ఇంత హోంవర్క్ చేసి, ఇంత ఎక్సర్సైజ్ చేసి, మీరు మీరు ఒకసారి నేను చెబుతుంటేనే మీరు ఊహించుకోండి ఎంతమంది దీని శ్రమపడి ఉంటారు, ఎంతమంది ఇంజనీర్లు శ్రమపడి ఉంటారు, ఎంతమంది జలవనరుల నిపుణులు కష్టపడి ఉంటారు. అదంతా చేయించి ఆ ప్రాజెక్ట్ రిపోర్టు, ఇప్పుడు కేంద్ర మంత్రివర్గ సమావేశం బలానా రోజు ఉందనుకోండి, ఆ సమావేశం అయిన తర్వాత నువ్వు కాగితాలు పంపిస్తే ప్రయోజనం ఏంటి? ముందరే పంపించాలి. ముందరే పంపించాలంటే నీకు కేంద్ర మంత్రివర్గం ఎప్పుడు సమావేశం అవుతుందో చూసుకోవాలి, ఆ షెడ్యూల్ చూసుకోవాలి. ఆ షెడ్యూల్ చూసుకు ఈ లోపల ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్కి ఎంత టైం పడుతుందో అంచనా వేసుకోవాలి. ఈ లోపల ఈ రిపోర్ట్లన్నీ తయారు చేసుకోవాలి. ఈ లోపల రాష్ట్ర మంత్రివర్గం దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించాలి అంటే దానికి ఎక్సర్సైజ్ ఉంటుంది. ఇవన్నీ జరిగిన తర్వాత కేంద్ర మంత్రివర్గం ముందరికి వెళ్తే కేంద్ర మంత్రివర్గం దాని మీద చర్చించి నిపుణులతోటి ఆలోచించి షెడ్యూల్ ప్రకటించటం అంటే ఇది చాలా అద్భుతమైన విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. నిజంగా ఈరోజు ఒక ఒక it's a golden day. మీకు పోలవరం ప్రాజెక్టు మీకు అప్పుడు మనం చూసాం కదా, మనందరం కూడా పోలవరం ప్రాజెక్టు ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్న వాళ్ళల్లో మీరు ఉన్నారు, నేను ఉన్నాను. కానీ ఆ రోజున వచ్చే సంవత్సరం అవుతుంది అని ఒకటి చెప్పాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయర్ రాగానే ఆ నెక్స్ట్ ఇయర్ అవుతుందని ఇంకొకటి చెప్పాడు. ఇది ఎప్పుడు చివరికి ఏం చెప్పాడంటే, ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో మాకే తెలియదు, నేను జ్యోతిష్కుణ్ణి కాదు అని చెప్పాడు అప్పుడున్న జలవనరుల శాఖ మంత్రి. ఇప్పుడు మరి జ్యోతిష్కులు చెప్పరు, ప్రాజెక్టు ఎప్పుడు కంప్లీట్ అవుతుందో వేణుస్వామి లాంటి జ్యోతిష్కులు చెప్పరు, ఇంజనీర్లు చెప్తారు. ఇప్పుడు ఇంజనీర్లు చెప్పారు. ఇంజనీర్లు చెప్పి షెడ్యూల్ని ఓకే చేసి డిపిఆర్ని ఆమోదించి ఫండ్స్ రిలీజు చేయించటం ఇంత స్వల్ప వ్యవధిలో అంటే ఇది hats off to Chandrababu Naidu.
Right sir, thank you so much.
నమస్కారం అండి.